హాయ్ అండి, ఇప్పుడే మనం టెర్రస్ మీదకి వచ్చాము. నేను ప్లాంట్స్కి మైక్రో న్యూట్రియంట్ ఇస్తున్నాను, సో చూపిద్దామని వచ్చాను. సో ఇది micro nutrient, all micro nutrients కలిపిన ప్యాకెట్ అనమాట. ఇది మనకు దొరుకుతుంది. సో దీన్ని స్టోర్ చేసి పెట్టాను నేను. ఓన్లీ ప్రతి చెట్టుకి సైజుని బట్టి మనం వేయాలి. చిన్న ప్లాంట్స్కి అయితే కొద్దిగా వేయాలి. చూపిస్తాను రండి. నేను ఇప్పుడు టమాటో ప్లాంట్ ఆల్రెడీ నేను మీకు అప్డేట్ చేశాను కదా, అవి చూడండి ఎంత సైజ్ పెరిగాయి. ఇంతకుముందు వీక్కే ఇంత సైజ్ అయ్యాయి. సో మనం ఈ మైక్రో న్యూట్రియంట్ వేయడం వల్ల బాగా పెరుగుతాయి. సో నేను ఒక పావు స్పూన్ అయితే వేశాను. ఇంకా తర్వాత నేను హైబిస్కస్ ప్లాంట్స్ మందారంవి కూడా ఉన్నాయి కదా, ఈ మొగ్గలన్నీ కూడా ఇది వేసాక మాత్రమే చాలా బాగా వస్తున్నాయి. ప్రతి చోట 3-4 వస్తున్నాయి. మనం తెంపే కొద్దీ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. హెల్దీగా ఉంది. దీనికి మజ్జిగ కూడా రీసెంట్గా నేను చెప్పిన రెమెడీ చేశాక ఇంకా బాగా కంట్రోల్ అయింది పెస్ట్ అనేది. సో దీనికి కూడా నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఇది చిన్న ప్లాంట్, అంత పెద్దదైతే కాదు కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. అండ్ ఇది పారిజాతం చెట్టు చాలా పెద్దది కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత మందారం చెట్టు ఏదైతే ఉందో పక్కన ఉండేది నర్సరీ ఆన్లైన్లో తెప్పించాను. ఇది 2 మంత్స్కి ఇప్పుడు నాకు ఇప్పటి వరకు 5 వచ్చాయి ఫ్లవర్స్. ఇంకా దీనికి 15 ఉన్నాయి. సో దీనికి కూడా మనం ఒక హాఫ్ స్పూన్ వేద్దాం. సో ఇది అనమాట ఈరోజు అప్డేట్, గార్డెనింగ్కి సంబంధించిన అప్డేట్ ఇది. సో ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ప్లాంట్ మెరూన్ రెడ్ ఆకులు వచ్చాయి, కానీ హైబిస్కసే.